రాష్ట్ర వ్యాప్తంగా నేడు మాల మహానాడు ఆధ్వర్యంలో ఎమ్మెల్యేల క్యాంప్ కార్యాలయాల ముట్టడి పిలుపు నేపథ్యంలో సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్లో మంత్రి క్యాంపు కార్యాలయం ముట్టడికి మాల మహానాడు నాయకులు ప్రయత్నించారు దీంతో క్యాంపు కార్యాలయం సమీపంలో పోలీసులు వారిని అడ్డుకొని నచ్చజెప్పడంతో తమ డిమాండ్ల విషయమై క్యాంపు కార్యాలయం వినతిపత్రం సమర్పించారు సుప్రీంకోర్టు ఎస్సీ ఉపకులాల వర్గీకరణ గైడ్లైన్స్కు విరుద్ధంగా రాష్ట్రంలో అశస్త్రీయంగా జనాభా లెక్క లేకుండా ఎస్సీ వర్గీకరణ చేశారని మాల మహానాడి నాయకులు ఆరోపించారు జీవో తొంభై తొమ్మిది సవరించి రోస్టర్ పాయింట్ను పదహారు నుండి ఇరవై రెండుకు పెంచడంతో మాల విద్యార్థులకు విద్యా ఉద్యోగ అవకాశాలలో తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మాలల కృషి ఎంతో ఉందని గుర్తు చేశారు రోస్టర్ పాయింట్ను ఇరవై రెండు నుండి పదహారుకు తగ్గించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు నేటి నిరసన కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి రాత్రి నుండి తమ నాయకులను ఎక్కడికక్కడ పోలీసులు నిర్బంధిస్తున్నారని మండిపడ్డారు మాలలకు అన్యాయం చేస్తే రాబోయే రోజుల్లో మాలల ఆగ్రహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గురికాక తప్పదని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో మాలమహనాడు జిల్లా పట్టణ నాయకులు పాల్గొన్నారు ఎంపరికల్ తోటి రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఉపవేదికన్నా చేసుకోవచ్చు అని చెప్పి ఒక గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది దానికి విరుద్ధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది అంటే ఎటువంటి శాస్త్రీయమైన లెక్కలు లేకుండా ఎటువంటి జనాభా లెక్కలు లేకుండా ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను చేయడం జరిగింది ఎస్సీ వర్గీకరణ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీగా త్రీలుగా మూడు విభాగాలుగా ఈ ఎస్సీలను విడగొట్టడం జరిగింది వర్గీకరణ జరిగిందే అశాస్త్రీయంగా రాజ్యాంగ విరుద్ధంగా అంబేద్కర్ ఆలోచన విధానాలను తొంగ తొక్కే విధంగా జరిగిందని చెప్పి మాల మాల ఉపకులాలు భావిస్తున్నటువంటి తరుణంలో మూలిగేనక్కపై తాటిపాటు పడ్డట్టుగా ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జీవో నెంబర్ తొంభై తొమ్మిది తీసుకురావడం జరిగింది జీవో నెంబర్ తొంభై తొమ్మిది ప్రకారం గ్రూప్ త్రీలోని మాల మాల ఉపకులాలు ఇరవై ఆరు కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు రోస్టర్ పాయింట్ ఇరవై రెండు కేటాయించడం జరిగింది గతంలో ఉన్నప్పుడు నాలుగు ఉద్యోగాలు వచ్చాయి ఈ రోస్టర్ పాయింట్లలో ఇరవై రెండు ఎప్పుడైతే కేటాయించారో ఆ కేటాయించిన తర్వాత జరిగిన పరిణామాలు ఒకసారి గమనిస్తే ఇటీవల జరిగిన ఏ అయితే ఉన్నాయో ఇంజనీరింగ్ కావచ్చు డెంటల్ కౌన్సిలింగ్ కావచ్చు పిహెచ్డీ కావచ్చు అన్ని అడ్మిషన్లలో కావచ్చు మాల విద్యార్థులకు తీవ్రంగా అన్యాయం జరిగింది ఒక్క సీటు కూడా మాల విద్యార్థులకు మాల ఉపకుల విద్యార్థులకు ఎవరికి కూడా రాలేదు అంతేకాకుండా శాతమ యూనివర్సిటీలో ముప్పై ఐదు గెస్ట్ లెక్చరర్ పోస్టులు ప్రభుత్వం మంజూరు చేస్తే గ్రూపు ఉన్నటువంటి మాల మాల ఇరవై ఆరు పొలాలు ఒక్క జాబు కూడా ఈ రోస్టర్ విధానం వల్ల రాలేదు అంటే ఇరవై రెండో నెంబర్ ఉండడం వల్ల ఆ నెంబర్ కేటాయించడం వల్ల ఈరోజు మాలల భవిష్యత్తు విద్యార్థుల భవిష్యత్తు మొత్తం కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉన్నది అవుతున్నది రేపు ఇదే కనుక కొనసాగితే ఉద్యోగస్తుల పరిస్థితి కూడా దారుణంగా ఉండే పరిస్థితి ఈ రోస్టర్ విధానం వల్ల ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంటే ఉనాది రాళ్ళుగా ఈరోజు మాలలు ఉన్నారు మాలల చెమట చుక్కలతో ఈరోజు ప్రభుత్వాలు మంత్రులు అందరూ కూడా రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు కానీ ఈరోజు మమ్మల్ని ఉపయోగించుకొని మీరు పదిలోకి వచ్చి గద్దెనెక్కినగా ఈరోజు మమ్మల్ని పాతలను తొక్కడం ఎంతవరకు న్యాయం ఒకసారి ఆలోచించండి మాలకు ఒక ఉద్యోగం రాకుండా మాల భవిష్యత్తును నాశనం చేసి వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక రాజకీయ జీవితాలను మొత్తం ధ్వంసం చేస్తే మీ యొక్క రోస్టర్ విధానం మీ యొక్క రాజకీయ విధానాలను మళ్ళా ఎవరికి లాభం ఆలోచించండి ఇది కరెక్ట్ కాదు దీన్ని తక్షణమే ఏదైతే జీవో నెంబర్ తొంభై తొమ్మిది దాన్ని సవరించాలని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే చట్ట సభలలో జీవోలు చేస్తారో ఆ చట్ట సభలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల అడిగే పోదాం మన ఓట్లు గెలిపించి మన ఓట్లతో పుట్టిన ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలకుడికి మన ఓటుతో పుట్టినటువంటి మంత్రుల కలికే పోదాం వాళ్ళని అడుగుదాం వీళ్ళు ప్రభుత్వం ఒత్తిడి చేస్తారని చెప్పి మేము రాష్ట్ర కమిటీ జాతీయ మాలవడుగా మీరు పిలిగా రాష్ట్ర అధ్యక్షుడిని విలుపునివ్వడం జరిగింది ఇరవై తారీఖున ప్రతి ఎమ్మెల్యే క్యాంపస్ ముందు నిరసన కార్యక్రమం చెప్పాలి అదేవిధంగా తొంభై తొమ్మిది జియో కాపీలని దగ్గం చేయాలి ఉన్న మంత్రులు మన కోసం వాళ్ళకి పత్ర రూపంలో ఇవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది కానీ రాత్రి నుండి అర్ధరాత్రి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాలమారుడు శ్రేణులు మొత్తం కూడా అక్రమంగా నిర్బంధిస్తున్నారు అరెస్ట్ చేస్తున్నారు అప్రజాస్వామికంగా అరెస్ట్ చేస్తున్నారు గత పదేళ్ళలో అనేక పోరాటాలు చేసినాం మా పోరాటాల ఫలితంగా ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ఆ పోరాటాలప్పుడు మేము మాట్లాడడం నిర్బంధాలు తెలంగాణలో కొత్త కాదు నిర్బంధాలతో ఉద్యమ లాభలేదని చెప్పి చాలా సందర్భాల్లో పిలిపించాం ఇదే ముఖ్యమంత్రి గారు గతంలో సాధారణ పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా అన్నారు మేము ప్రభుత్వంలో వస్తే ఒక్క ట్రెండ్ కూడా ఉండదని చెప్పినటువంటి పరిస్థితి ఉంది కానీ ఈరోజు మన పరిస్థితి చూస్తే ప్రతి చోట నిరసనలే ప్రతి చోట నిర్బంధాలే ప్రతి చోట కూడా అందరికీ కూడా అబంధ జాగ్రత్తగా ఉండదు తప్ప ఇంకొకరు నీర విషయాన్ని చేస్తున్నాం మేము మొత్తంగా కూడా చెప్పాల్సిన్నాం మాలలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉండాలన్నా వద్దా మాలలు మనుషులు కాదా మీ దృష్టిలో కేవలం ఒక వర్గం మెప్పు కోసం ఒక వర్గం అభివృద్ధి కోసం ఇంకో వర్గాన్ని ధ్వంసం చేయడం ఎంతవరకు ప్రజాస్వామికంగా ఒకసారి ఆలోచించిన భేదాలు అని చెప్పి తెలియజేస్తున్నాం గౌరవంబ పొన్న ప్రభాకర్ గారు బీసీ రమణ శాఖ మార్పులు వారికి వారు పేదల మనసు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వారికి మీ మూడు చెప్తున్నాను వచ్చినాం అయ్యా మీరన్నా మిగతా మంత్రివర్గం అన్న ఎమ్మెల్యే అన్నా శాసనసభ్యులు కానీ మండలి సభ్యులు కానీ దయచేసి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళండి ఈ జియో వల్ల మాకు ఇబ్బందులు అవుతున్నాయి దాన్ని సవరించి ఇరవైలోపు రెండు పాయింట్లు గ్రూప్ త్రీ ఎస్సీలకు అంటే మాల మాల ఇరవై ఆరు పులాలకు ఎకటాయించే విధంగా చేస్తే రేపు భవిష్యత్తులో అందరం పంచుకుంటాం వర్గీకరణ ఎట్లాగా జరిగింది వర్గీకరణ కంటే ప్రమాదకరమైన ఈ జీవనం రద్దు చేయాలని చెప్పి మేము వేడుకుంటున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ప్రయత్నం కనుక ప్రభుత్వాలు చేయకుండా మాలని అలిచివ్వాలని చూస్తే చరిత్రలో మాలలు యుద్ధ వీరులు బాలలు మల్లయోధులు మాలలు దలుచుకుంటే రాజ్యాలు కూల్తే రాజ్యాలు నిలబెట్టగలుగుతాం ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పిన ఈ సందర్భంగా ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ జై మాల